దేశవ్యాప్త జనగణనలో కులగణనకు అనుకూలంగా క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడంపై బీజేపీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి బీజేపీ నేత కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో కలిసి పాలాభిషేకం చేశారు. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారమే లక్ష్యంగా మోడీ సేన పనిచేస్తోందని ఆమె హర్షం వ్యక్తం చేశారు.
భారతీయ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో వచ్చే జనగణనలో కుల గణనకి అనుకూలంగా క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం హర్షిస్తూ గోదావరిఖని పట్టణంలో ప్రధాన చౌరస్తాలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం, క్షీరాభిషేకం చేస్తూ నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే దాదాపుగా ఈ స్వాతంత్ర భారతంలో, ఎనభై ఏళ్ల స్వాతంత్ర భారతంలో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ, దాదాపు నలభై ఎనిమిది ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలించింది ఈ దేశాన్ని. కేవలం బీసీల ఓట్లు, ఎస్సీల ఓట్లు, గిరిజనుల ఓట్లు దండుకొని అధికారం చేతపట్టిండ్రు తప్ప, అధికారాన్ని అనుభవించిండ్రు తప్ప ఏ ఒక్క రోజు కూడా బీసీల కోసం కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయలే. కానీ వాళ్ళ ప్రతిపక్షంలో ఉండి మాత్రం మాట్లాడుతూ ఉన్నారు. కానీ దానికి చెంపపెట్టులాగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ నిర్ణయం తీసుకోవడం నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాము. ఇప్పటికే ఒక ఓబీసీ బిడ్డని ఇవాళ దేశ ప్రధానిగా భారతీయ జనతా పార్టీ అందించింది నరేంద్ర మోడీ గారిని. ఒక గిరిజన బిడ్డని ఇవాళ రాష్ట్రపతి హోదాలో కూర్చోబెట్టింది ఇవాళ భారతీయ జనతా పార్టీ. ఇట్లా చెప్పుకుంటా పోతే ఇప్పుడున్నటువంటి